ఆమేన్. ప్రైజ్ లార్డ్. బిడ్డ కోసం ప్రార్థన. శక్తి నుంచి బలమునిచ్చి ఆరోగ్యం మీ సన్నిధి దయచేయండి యేసు. ఆమేన్. ప్రభా, బిడ్డ కోసం ప్రార్థన చేస్తున్నాను. కృపారెక్కల కింద దాచుకోండి. ప్రసన్నత దయచేయండి. యేసు నామములో మీ మేలు చిత్తము పొంది క్రీస్తులో ప్రార్థిస్తున్నాను. ఆమేన్. ప్రభా, బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. తల్లిని దీవించి ఆశీర్వదించండి. ప్రత్యేకించి నాయన బిడ్డ కోసం ప్రార్థన చేస్తున్నాను. కలవారి సిలువ రక్తము బిడ్డ మీద ప్రోక్షింపచేయండి. మీ సన్నిధి బిడ్డకి తోడుగా ఉంచండి. బిడ్డ ఎదుగుచుండగా మీ దయలో మీ కృపలో ఎదుగుటకు నాయన మీ రెక్కల నీడలో దాచబడుటకు సహాయము చేయమని యేసు నామమున. ఆమేన్. ప్రభువా, మీ చేతులు కలిపి మీ రక్తంగా మార్చిన పరలోక ఔషధంగా చేయండి. గొప్ప విడుదల దయచేయండి యేసు నామమున. ఆమేన్. యేసు నామములో ముట్టి స్వస్థపరచండి. క్రీస్తులో ప్రార్థిస్తున్నాను. ప్రభువా, మీ చేతులు కనిపిస్తూ మీ రక్తంగా మార్చిన పరలోక ఔషధంగా యేసు నామమున. ప్రభువా, తల్లి కోసం ప్రార్థన. శక్తి నుంచి బలం నుంచి ఆరోగ్యం మీ సన్నిధి దయచేయండి యేసు నామమున. ఆమేన్. ప్రభువా, మీ కరములకు అప్పగిస్తున్నాను. మీ రక్తంగా పరలోక ఔషధంగా చేయండి యేసు నామమున తండ్రి. ఆమేన్. ఓపెన్ చేయండి. ప్రభువా, తల్లి కోసం ప్రార్థన. శక్తిని బలమునిచ్చి ఆరోగ్యం దయచేయండి యేసు నామమున. ఆమేన్. ప్రభువా, శక్తి నుంచి బలం ఆరోగ్యం యేసు నామమున. ఆమేన్. ప్రభువా, తల్లి కోసం ప్రార్థన. శక్తి నుంచి బలం నుంచి ఆరోగ్యం నుంచి మీ సన్నిధి దయచేసి ప్రభువా, మీ కరములకు అప్పగిస్తాం. ముట్టండి. క్రీస్తులో ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రభువా, నీ బిడ్డ కొరకు ప్రార్థన చేసి మీ సన్నిధి దయచి మీ కృపారేఖల కింద దాచుకుని అంధకార క్రియలను నశింపచేయండి. బలహీనతలు తొలగించి యేసు ఆమేన్. ప్రభువా, మీ చేతులకు అర్పిస్తున్నాం. మీ రక్తంగా మార్చిన పరలోక ఔషధంగా చేసి గొప్ప విడుదల ఆరోగ్యం దయచేసి ఆమేన్. ప్రభువా, నీ బిడ్డ కోసం ప్రార్థన చేస్తే యేసయ్య, మీరు ఘనమైన దేవుడు అయ్యా, బలమైన కార్యాలు చేయమని నిశ్చయముగా నీ బిడ్డల పక్షంగా చేయమని యేసు ఆమేన్. ప్రభువా, మీ చేతులకు అర్పిస్తున్నాను. మీ రక్తంగా మార్చి పరలోక ఔషధంగా చేసిన ఆమేన్. ప్రభు, బిడ్డ కోసం ప్రార్థన చేస్తాను. యెహోవా హస్తం తోడుగా ఉంచండి యేసు ఆమేన్. ఏమైందమ్మా? కాలు నొప్పి. ప్రభువా, బిడ్డ కోసం ప్రార్థన చేస్తున్నానయ్యా. బిడ్డ యొక్క కాలును ముట్టండి నాయన. ప్రతి నరాన్ని, ప్రతి కండరాన్ని ముట్టండి. కల్వరి సిలువ రక్తము నాయన బిడ్డ.